చిత్రమూలం. చిత్రమూలం అంటే చాలా చిత్రంగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ట్రై చేయకూడదు, కానీ మనం చాలా సున్నితం అయిపోయాం. పూర్వం వాళ్ళు చాలా మొరటుగా ఉండేవారు, స్కిన్ చాలా హార్డ్గా ఉండేది. అంటే ఎక్కువ వ్యవసాయం పనిలో ఉన్న వాళ్ళకే స్కిన్ చాలా హార్డ్గా, అరికాల పాదాల్లో స్కిన్ చాలా హార్డ్గా ఉండేది, అరిచేతిలో స్కిన్ హార్డ్గా ఉండేది. ఆడవాళ్ళు ఎక్కువ పనులు తోమడం అవి చేయడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం స్కిన్ హార్డ్గా ఉండేది. వాళ్ళు చేసుకునేవారు. ఎలా తెలుసండి, మోకాలు నొప్పి వస్తుంది అనుకోండి, మోకాలు నొప్పి వస్తే ఈ వేరు నూరి, వేళ్ళు చక్కగా నూరి ఇంత ముద్ద అరికాళ్ళు పెట్టేవారు, గోరింటాకు పెట్టినట్టు పెడితే మోకాలు నొప్పి తగ్గిపోయేది. కానీ కింద తొక్కు ఊడిపోయేది, కింద తొక్క ఊడిపోయేది, పొక్కిపోద్ది అన్నమాట. కానీ ఆ పెట్టడం వల్ల మోకాలు నొప్పి తగ్గిపోయేది. ఆ పొక్కింది ఏముంది, వాళ్ళకేం పెద్ద వాళ్ళకి పై పొర పోయినా నష్టం ఏం లేదు, పెద్ద ఇబ్బంది లేదు, పుండు పడేది కాదు, పొర ఉడితే ఊడేది అనమాట. అదే తర్వాత మానిపోయేది వాళ్ళకి. ఇంకా మోకాళ్ళకి ఇంకేం మందు వేసుకునేవారు కాదు. ఇప్పుడు మనం వేసామనుకోండి, మోకాళ్ళ కాదు కదా, ఆ పెట్టిన చోట పుండు అడిపోయి చచ్చిపోతాం ఇంకా. అలా వాడడానికి పనిచేయదు. చిత్రమూలం అంటే ఏదో మూలన పెడితే చిత్రంగా తగ్గిపోద్ది అనమాట. అలాగా చిత్రమూలం వాడేవారు. కానీ చిత్రమూలంతో చరకుడాలు చెప్పిన ఫార్ములాలు అంటే చిత్రకవటి అని ఆయుర్వేదంలో మొదలు చెప్పాను కదా, ఇమ్కామ్స్ లాంటి కంపెనీలు చేస్తారు. ఈ దీని వేలతో కొన్ని ఇంగ్రీడియంట్స్ చేస్తారు చిత్రకవటి. అవి డైజెషన్ అంటే అలాంటప్పుడు వాడతారు మామూలుగా. మనం కూడా చిత్రమూలం ఎలా వాడచ్చు అంటే, చిత్రమూలం వేళ్ళు ఎండివి పొడిగొట్టి ఒక 20 గ్రాములు చిత్రమూలం వేళ్ళు పొడి, 50 గ్రాములు అతిమధురం పొడి, ఒక 30 గ్రాములు తులసి పొడి, ఇవి మెత్తగా నూరి మాత్రలు చేసుకొని ఉంచుకొని, మీకు గ్యాస్ట్రిక్ గ్యాస్ ఫామ్ అయినప్పుడు, అరుగుదల సరిగ్గా లేనప్పుడు ఇవి వేసుకుంటే 2 మాత్రలు వేస్తే డైజెషన్ అయిపోద్ది అనమాట. మరి క్రానిక్ అనుకోండి, ఒక 4-5 రోజులు వారంలో వేసుకోవచ్చు. అలాగా చిత్రమూలం చిత్రకబట్టి ఇది వేసుకోవచ్చు, లేదా చేసుకోవచ్చు ఇలా ఇంట్లో. అతిమధురం 30 గ్రాములు తులసి పొడి, వాళ్ళ 100 గ్రాములు 100%, 50%, 20%, 30% అది లెక్క అనమాట. ఆ పొడి మెత్తగా 3 పొడులు కలిపేసి కొంచెం వాటర్ వేసి చేయొచ్చు, లేదా బెల్లం వేసి మాత్ర చేసుకోవచ్చు. బెల్లం పొడి వేసి మాత్రలు చేసి అని పెట్టుకోవచ్చు.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, నల్ల సూర్యనారాయణ.
మీ పేరు చెప్పండి సార్.
ప్రకృతిలో ఎన్ని మార్పులు జరుగుతాయో ఇక్కడ చిన్నప్పుడు 5-6 సంవత్సరాల నుంచి అనుభవం. ఈ కొండ మీద తిరిగాను నేను. తిరిగి ఈ గుళ్ళు కూడా కట్టలేదు. ఈ గుళ్ళు గోపురాలు కట్టడానికి ఫౌండేషన్ పూర్వం ఈ అడవి నరకడానికి వచ్చిన వాళ్ళకి అక్కడ ఫౌండేషన్లు ఉన్నాయి. ఆ ఫౌండేషన్ తర్వాత అభివృద్ధి డెవలప్మెంట్ జరిగింది. నాకున్న అనారోగ్య పరిస్థితుల వల్ల ఇక్కడ రావడం జరిగింది. అలాగే మా మిస్సెస్తో వచ్చాను. వచ్చి 4-5 నెలల క్రితం నుంచి పరిచయంతో ఈ క్లాసులకు రావడం జరిగింది. ఎన్ని పనులున్నా సరే రావడానికి నేను ప్రయత్నించి వచ్చాను. ఎలా అంటే మొదటి రోజుని మధ్యాహ్నమే వచ్చాను, పొద్దున రాలేకపోయాను, చాలా బాధపడ్డాను. అయినా ఇక్కడ సంపూర్తిగా తృప్తి చెందాను. ఇక్కడ స్వామి చెప్పేది సనాతన ధర్మంతో పాటుగా ayurvedic. పూర్వం దీన్ని చాలా దూరంగా మనసులో పెట్టుకున్నాను, ఈ ayurvedic ఏంటి ఇప్పుడు ఇంత స్పీడ్గా పనిచేసి మందులతోటి ఈ మందులు ఎలా పనిచేస్తాయని. సాక్షాత్తు నేనే వాడానయ్యి. ఇలా నీరసంగా ఉంటుందండి స్వామి, నాకేమన్నా అవసరమైతే ఇచ్చారు, అనుభవించాను, మళ్ళీ క్లాసులకు రాగలిగాను. మా మిసెస్కి కూడా బీపీ మన ఏరియాలో ఇది అభివృద్ధి చెందడం మన అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇదే క్లాసులకి ఇక ఇతర ప్లేసులకి వెళ్ళాలంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టినా మనం అనుభవించలేము. ఆ స్థాయికి ఎంతో డబ్బుతో ఖర్చుతో కూడినటువంటి పని ఇది. కానీ ఆయన ఏమీ అడగకుండానే ఆన్లైన్లో బుక్ చేయండి రండి అని చెప్పారు. అయినా నేను భయపడ్డాను, నువ్వు బుక్ చేయరా, నీకు ఎందుకు భయం, నువ్వు రా అన్నారు. సరే వచ్చాను. ఏంటంటే ఇక్కడ జరిగే విషయం, జీవితం నాది 74 సంవత్సరాలు ఇప్పుడు. ఏ వద్దండి అంటే అది కాదు, నువ్వు అనుభవించడానికి అనుభవించిన తీరుని నీలో పంచిపెట్టు అని చెప్పారు. ఈ యొక్క ayurvedic మన చుట్టూరు ఉంది ఇది, కానీ మనకు తెలియదు. లంకి బిందెలు తాతల నాడు కప్పెట్టేసి ఉంటే అక్కడే నివసించి అక్కడే పూర్తి చేసేసుకుంటాం. కానీ దాన్ని అనుభవించే పద్ధతి మనకు తెలియక ఈ విషయాన్ని వెల్లడి చేయడానికి మనం స్టెప్ బై స్టెప్ తెలియదు. తెలియకపోవడంతో మనం చూసి చూడనట్టు వదిలేస్తున్నాం వాటిని. కానీ అనుభవించిన వాళ్ళు అవి బాబోయ్ ఇంత విలువ ఉందా అని చాలా ఆనందపడతారు. ఇక్కడ ఈ రోజుని స్వామి మనకి భోజనం పెట్టి ఆశ్రయాన్ని ఇచ్చి నిద్రపోవడానికి అన్నీ ఇచ్చాడు కాబట్టి ఇక్కడ రాగలిగాము, లేకపోతే ఈ పీఠంలో రాలేము మనం. అంటే పరమాత్మ చెప్పిందే ఆయన మనకు చూపించి ప్రత్యక్షంగా ఇవన్నీ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఎవరు చేస్తారండి ఈ రుచులు ఇవన్నీ అనుభవించడానికి మనకు అన్నీ చూపించారు, ప్రత్యక్ష సాక్షి అన్నమాట. ఆయన ఆ రోజు చెప్పాడు, మన తల్లిదండ్రులు కూడా చెప్పలేనటువంటి విషయాన్ని ఆహార వ్యవహార విహారాల్లో మనం చక్కగా వేదం చెప్తున్న వేదం అంటే మనకు తెలియదు, ధర్మం ఇటువంటి మహానుభావులు చెప్తే ఎంతో కొంత మనకు తెలుస్తుంది.